So hello మామాస్, welcome to my blog. మామ మళ్ళీ మేమైతే చేపలు పట్టణీకి వచ్చినాము. మామ రోజు ఒక గేలం పెట్టి పెట్టి బోర్ అయిపోయింది. ఒక గేలంతో అసలు పడట్లేదు కూడా. ఈసారి కొత్తగా ట్రై చేద్దామని రెండు గేలంలు అయితే పెట్టాము.
ఇదే గంట సేపు అయ్యి.
చూసారా, ఇదొకటి ఇదొకటి, మొత్తం రెండు గేలంలు అయితే పెట్టాను. రెండు దాంట్లో ఎర్ర పెట్టాను. ఎర్ర అంటే ఏందో కాదు, ఈ వానపాములు అంటారు కదా, ఆ వానపాములు అయితే సెట్ చేశాను. ఇక మరి లేట్ చేయకుండా ఒకసారి ఈ రెండు గేలాలకి చేపలు పడతా లేదో చూసేద్దాం రండి. మామ ఏదో లాగుతుంది, లాగింది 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 లాగింది. ఓ my God, మామ మామ లైవ్లో పట్టేసిన మామ.
పట్టాడు వాడి అమ్మ.
చాలా రోజులైంది ఇట్లా, అంటే మీకు షార్ట్ వీడియో చూపించే ఉంటాను కానీ ఒక్కడిని చాలా ఇబ్బంది పడ్డాను ఆ వీడియో సరిగ్గా తీయలేకపోయి.
సూపర్, అదిరిపోయింది కరెక్ట్గా ఫ్రేము.
ప్రజెంట్ అయితే నేను చూసారా వీడియో మా ఫ్రెండ్ గడికి ఇచ్చి నేనే పట్టుకోవడం అయింది.
ఇది పెద్ద ఉసిగాలి ఇప్పుడు పట్టింది.
కంప్లీట్గా చాలా అంటే వీడియోలో మొత్తం నేను కనిపించాను కాబట్టి ఫస్ట్ టైం చాలా ఆనందంగా అనిపించింది.
చాలే మా ఊడు పాపులర్ అయిపోయాడు. అయ్యి అయ్యి
మామ వీడియో చాలామంది అయితే కంప్లీట్గా చూడట్లేదు, కంప్లీట్గా చూడండి.
అది కాదు. కుమ్ము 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 కుమ్ము.
మేము ఎలా ఎన్ని చేపలు పెట్టామో చూపిస్తా. కుప్ప కుప్పలు మామ, మామూలు చేపలు కాదు, కుప్ప కుప్పలుగా పెట్టాము చేపలు. లాస్ట్లో చూడండి ఒక బ్యాగ్ మొత్తం కంప్లీట్ బ్యాగ్ మొత్తం నిండిపోయింది, అట్లా చేపలు పెట్టాము.
బాబు సంచులేసి అలా పయ్యకలద్దు.
చూడు దగ్గర నుంచి చూపిస్తా మీకు.
జలాలు జలాలు దగ్గరికి పెద్దల కలిసి
దీనికి జిలాబీ అని అంటారు. ఇది ఇంకా చాలా పెద్ద అవుతుంది మామ. మేమంటే కొద్ది పిల్లల్నే పట్టేసాము. పిల్లలంటే మరీ చిన్నపిల్లలు కాదు, మీడియం ఉన్నాయి.
ఫోన్లో ఫోటోస్ చాలు.
ఇంకా చాలా పెద్దగా అవుతాయి ఈ చేపలు. సో మామ మనకు ఒక చేప పడిందంటే కంటిన్యూ దానికి పడుతూనే ఉంటాయి, లేదంటే అస్సలు పడవు. ప్రజెంట్ అయితే మనకు ఒక చేప పడింది కాబట్టి సరే కంటిన్యూ పడుతూనే ఉంటాయి మామ. మీరు చూస్తూనే ఉన్నాడు లాస్ట్ వరకు చూడండి మామ. ఇదో నెక్స్ట్ అయితే మామ చూసారా ఎంత మామ, నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది మామ. ఈరోజు చేపలు అయితే అస్సలు బొచ్చు బొచ్చు మళ్ళీ అంటే కుక్క కుప్పలు కుప్పలుగా పడుతున్నాయి మామ.
అది రికార్డ్ అయింది, ఇది రికార్డ్ అవ్వలేదు తెలియదు కానీ
నాకైతే మా ఫ్రెండ్ గడికి చాలా పడిపోయి, నాకు ఫస్ట్ ఒక్కటే పడింది, ఇది నెక్స్ట్ రెండోది అనమాట. నా ఓ సో మామ నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం మామ ఇన్ని అంటే ఇదే చేపని ఇన్ని చేపలుగా పట్టడం నాకు అస్సలు ఎప్పుడు నేను పట్టలేదు. మా ఫ్రెండ్ గాడు అయితే ఈ లొకేషన్ షేర్ చేసిండు, ఆ లొకేషన్కి అయితే మేము వెళ్ళాము. కానీ మీ ఏదైనా చెప్పాలి, ఈ గేలాలు మొత్తం కట్టిన క్రెడిట్ మొత్తం మా రమేష్ అన్నకే ఇవ్వాలి.
ఇందాక లాగింది తేలున్నది అక్కడ.
ఎందుకంటే వాడు చాలా అంటే కొద్దిగా కష్టపడిందిలే గేలాల కోసము. ఎందుకంటే మన గేలాల కోసం తెలియదు, అయినా చేపలు పట్టడానికి వచ్చేసాము మామ. మొత్తం చూపిస్తే మీకు ఇంకా ఎంత అవుద్ది అనేసి నేనైతే షార్ట్ చేస్తాను. మొత్తం మాకు దొరికిన చేపలు చూసారా, మొత్తం బ్యాగ్ మొత్తం నిండిపోయింది. అన్ని చేపలు అయితే పడ్డాయి మామ. ఈరోజు మాకు గుద్ద పగల ఉంటుంది భోజనం అయితే. ఈరోజు ఒకటి చేపలతోనే తింటాము, రైస్ కూడా ఉండదు, ఓన్లీ చేపలే తినేస్తాము. ఇది మొత్తము ఇదిగో అంటే ఇది వాటర్లు వేసుకుంటాం అనమాట, వాడికి సగము నాకు సగమని. ఇందులో నేను ఒకటి పెద్ద చేప పెట్టాను ఇది, కానీ ఆయన వాడు పెట్టాడు అనేసి బిల్డప్ ఇచ్చుకుంటున్నాడు చూడండి. సో మామ ఇది అని మనోడు బిల్డప్ రాజ్యం అనమాట. సరే మామ, ఇక వాడికి పోనీ వాడి కోసమైనా ఒక లైక్ చేసేయండి.
నా లైఫ్లో చిన్న చేప మా వాడు పట్టిన చేప ఏంటంటే
సరే మామ, ఇక మనమైతే నా వాటా అయితే నాకు వచ్చేసింది. అది ఇంకా అంటే వాటర్ వేయలేదు మావాడు, ఇప్పుడు వేస్తారు చూడండి. ఇది ఆల్మోస్ట్ నా వాటర్ నాకు వచ్చింది. ఇప్పుడు ఈ చేపలన్నీ పట్టుకెళ్తే ఈ చేపలు మొత్తం నేను తినాలో అర్థం కావట్లేదు.
పట్టినప్పుడు పెద్దలాగే కానీ
మేమున్నది ఒక అమ్మ, ఒక నాన్న, నేను, ముగ్గురు వాళ్ళు. మీ చేపలు తిన్నా ఇంకా నెక్స్ట్ డేకి మిగిలిపోతాయి. అయినా పర్వాలేదు, ఎవరైనా ఇంకా అంటే వేరే వేరే వాళ్ళకి ఒకరికి ఇచ్చేద్దామని ప్లాన్ వేసాం. ఎందుకంటే చాలా రోజులు బట్టి అడుగుతున్నారు, వాళ్ళకి కూడా పంచుకొని వెళ్ళిపోదాం అలాగా మా ఊర్లో వాళ్ళకి. సో మామ, ఇది మామ మ్యాటరు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మొత్తం చేసుకోండి మామ.
దాదాపు ఎనిమిది గంటలు పట్టిన చేపలు.